అప్పుడు అది లెఫ్ట్ ప్రొఫైలర్ అని మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. అది బయలుదేరుతుంది. బయలుదేరి ముప్పై నాలుగు నలభై అడుగులు ఎత్తుల్లోనే వెళ్తుంది. ఇక ఎయిర్పోర్టు బౌండరీస్ దాటలేదు, రెండుగా విడిపోయి పెద్ద శబ్దం వచ్చి భూమికి గుద్దేస్తుంది. అప్పుడు బాంబర్, అది సాలి ninety two bomber, double engine ఉంటుంది. దానికి ఏమి కంఫర్టబుల్ సీట్స్ ఏమి ఉండవు. దాన్ని వెళ్ళి తీసుకెళ్ళి గుద్దేస్తుంది. దా దాంతో బో రెండుగా విరిగిపోతుంది. బోసు గారు దాంట్లో ఉండొస్తారు, బయటకు వస్తారు. బోసు గారు ఏ విధంగా వస్తారంటే, ముందర మీరు బోసు గారు ఏ విధంగా కూర్చున్నారు అని మనం తెలుసుకోగలగాలి. విమానంలో సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా తెలవాలి. రైట్ సైడు సైదయి, సైదయి అంటే జ జపాన్ గవర్నమెంట్కి జన్ జన్ లెఫ్టినెంట్ జనరల్ చాలా ఇంపార్టెంట్. అతను కూడా ప్రామిస్ చేశాడు ఎవరికి, సుభాష్ చంద్రబోస్కి, నాకు రష్యన్ గవర్నమెంట్లో చాలామంది తెలుసు, నేను వాళ్ళతో మాట్లాడి మీకు స్వతంత్రం కోసం సహాయం చేస్తానని చెప్పి ఆయన చెప్తాడు. వీళ్ళంతా బయలుదేరుతారు. సైదే అంత పక్కన, దాని తర్వాతనేమో బోస్ గారు లెఫ్ట్ సైడ్ కూర్చుంటారు. బోస్ గారు ముందర అసిస్టెంట్ పైలట్ ఉంటాడు, తన తర్వాత బోస్ గారు ఉంటారు. తన వెనకవతల బోస్ గారి తాలూకు సహాయకారి ఎయిడెడ్ బోస్ అంటారు, ఎయిడెడ్ అంటారు మిలిటరీ లా ప్రకారం, మిలిటరీ టెర్మినాలజీ ప్రకారం. ఆయనేమో వెనకతల హబీబుర్ రహమాన్ అని బోస్ వెనకతల కూర్చుంటాడు. ఈ విధంగా సీటింగ్. మిగతా మిగతా అందరూ క్రూ అంతా ముందర ముక్కు విమానం తాలూకా ముక్కులో ఉంటారు. జపాన్ వాళ్ళందరూ తోక మీద ఉంటారు. మొత్తం మధ్యలో వీళ్ళందరూ ఉంటారు. గుద్దేటప్పుడు ఈ బోస్ గారు అప్పటికి చలి ఉండడం మూలంగా బాగా ఎత్తుకెళ్తే చలి వస్తుందని చెప్పి ఆయన మిలిటరీ డ్రెస్లో ఉండి బ్రీచ్ చేసుకుంటాడు బాగా మంటలు చలి కాయడానికి. ఆయన ఎదురుగుండా రైట్ సైడు రెండు ఆయిల్ ట్యాంకర్స్ ఉంటాయి, అవి పేలిపోతాయి. పేలిపోయి ఆయన మీద బాగా ఆయిల్ తుల్లిపోతుంది. మంటలు వచ్చేటప్పుడు ఇన్సైడ్ మంటలు వచ్చాయి కాబట్టి ఆ మంటలు వెనక్కి వెళ్ళిపోతుంటే అప్పుడు ఇతను చెప్తాడు హబీబ్ రహమాన్, ఆగే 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 జాయి సార్ సాబ్ పీచే రస్తా నాహి అంటే అప్పుడు ఆగే ముందరికి వెళ్ళిపోతాడు. ముందరికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ ఉన్న రంధ్రం నుండి ఇద్దరు వచ్చేస్తారు. అప్పుడు బోస్ ఎలా ఉన్నారంటే సాక్షుల ప్రకారము అగ్నిదేవుడిలాగా ఉన్నాడు, మండే అగ్నిదేవుడిలాగా ఉన్నాడు, కనకనకనమని తేలుతున్నాడు, అగ్నిదేవుడిలాగా ఉన్నాడు. అయితే ఆయన్ని చూసి ఒక అతను ఏం చెప్తాడంటే భాష రాదు కాబట్టి ఆయన నిలబడి ఉన్నాడు. నిలబడి ఉండి మంటలు ఎక్కువైపోతాయని చెప్పి దొరలమని చెప్పి ఆయన యాక్షన్ చేసి చూపిస్తాడు. అప్పుడు భూమి మీద దొరుకుతాడు, ఆ బట్టలన్నీ కాలిపోతాయి. బో బోసు నాకెడ్గా ఉంటాడు, ఒళ్ళంతా రెండు బై మూడు వంతు ముప్పై వంతు కాలిపోయి ఉంది. అప్పుడు వెంటనే దిగి రహ రహమాన్ కూడా హబీబ్ రహమాన్ కూడా ఆయన బట్టలు ఇప్పడానికి ప్రయత్నం చేస్తాడు, సాయం చేస్తాడు. ఇది ఆయన కూడా ఈ ప్రాసెస్లో అతనికి దెబ్బలు తగులుతాయి. ఎవరికి, హబీబ్ రహమాన్కి కాలిపోతాయి చేతులు కూడా.
బోస్ని ఆపడం కోసం వెళ్తే ఆయన కూడా చేతులు కాలిపోతాయి. అప్పుడు ఈ ఈ ఎంత చేసి మొత్తంగా ఈయన బోస్ గారిని ఎలాగైనా రక్షించాలని చెప్పి వీళ్ళు మంటలన్నీ ఆర్పి ఇది చేస్తారు. కాకపోతే అప్పటికే బోస్ గారి శరీరం మెట్ట మీద మెడ మీద గంటలు ఉన్నాయి, తల మీద గాయం ఉంది, తర్వాత బట్టలన్నీ కాలిపోయి నేకెడ్గా ఉన్నాడు, భారీ మనిషి ఒకటి. ఈ విధంగా బోస్ గారు బయటికి రావడం జరిగింది. ఇక్కడ ఎవరు ఎంతమంది ఉన్నారు ఆ విమానంలో అంటే పద్నాలుగు మంది పదమూడు మంది ఉన్నారు. ఆరుగురు అక్కడ చనిపోయారు. సైదయ్యి, తకాజయ్య పైలట్, తకాజవ పైలట్, సైదయ్యి, మొత్తంగా అది క్రూలో ఒక నలుగురు, మొత్తం ఆరుగురు అక్కడికక్కడ స్పాట్లో చనిపోయారు. ఏడుగురు మాత్రం బయటపడ్డారు. ఏడుగురు బయటపడినలో సుభాష్ చంద్రబోస్ ఒకతను, తర్వాత రెండు ఎయిడెడ్ బోస్ ఎయిడెడ్ ఎయిడెడ్ అయిన అభిబ్రహ్మను, ఇలా ఇద్దరు కూడా బయటకు వచ్చున్నారు. అతనితో పాటు ఒక ఐదుగురు, మొత్తం జపాన్ వాళ్ళకి ఏడుగురు, మొత్తం ఇలా మొత్తం ఏడుగురు వీళ్ళంతా కలిపి ఏడుగురు బయటపడ్డారు. మిగతా ఆరుగురు అక్కడికక్కడ చనిపోయారు. ఇది ఆ రోజు జరిగిన సంఘటన. ఏ విధంగా జరిగిందంటే ఈ విమాన ప్రమాదం ఈ టేకప్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ ఆఫీసర్ చెప్పాడో లెఫ్ట్ సైడ్ ప్రొపైలర్ ఇరిగిపో బాగులేదని, అది పడిపోయింది కిందకి. నకమారా చూస్తున్నట్టుగా ఇప్పుడు అక్కడ ఉన్న ground office ground incharge incharge for the entire air force air force ఏం చెప్పాడు, ఈ ముప్పై నలభై అడుగుల ఎత్తులోకి వెళ్ళి ఇంకా దాటలేదు, ఎడమ పక్కన ఒక పడిపోయిందని తెలిసి చూశాను, అది ఏమంటే తర్వాత తెలుసుకుంటే ప్రొఫైలర్ అని చెప్తాడు. ఎడమ పై ప్రొఫైల్ పడడం, వెళ్ళి తిన్నగెళ్ళి అక్కడ గ్రావెల్ ఉంటుంది, గ్రావెల్ హిట్ గుద్దింది, లేకపోతే అసలు అదే రాయి ఉంటే మొత్తం ఎవరు బయటకు కూడా రావడానికి లేదు. మెత్తగా దొరికిన ప్లేస్ ఉంది కాబట్టి అది గుద్దింది. గుద్దిన వెంటనే అందులో వెంటనే ఒక అతను ఇది లెఫ్ట్ పైలట్ అసిస్టెంట్ పైలట్ ఆ స్విచ్ని ఆఫ్ చేయడానికి కరెంటు పాస్ చేసే స్విచ్ని ఆఫ్ చేయడానికి రెండుసార్లు చేశారు. ఈ ఈ సాలి సీట్లన్నీ ఉండవు, ఒక ఇరుకుగా ఉన్న ప్లేస్, సీట్లు ఉండవు. ఇప్పుడు ఒక సుభాష్ చంద్రబోస్కి సైదేకు మాత్రం చిన్న రవా కొద్దిగా ఏర్పాటు చేశారు, చిన్న కంఫర్ట్ చేశారు. కానీ మిగతా వాళ్ళందరూ సీట్లు లేవు. నిలబడుతుంటే జారిపోయి రెండుసార్లు ఆపడానికి ప్రయత్నం చేశాడు కానీ ఆపలేకపోతాడు. దాంతో ఈ ఆయిల్ ఎప్పుడు స్పీడ్ అయిందో మొత్తం మంటలు లెగిసిపోయి రెండు గిరిగిపోయి మంటలన్నీ లెగిసిపోయి ఆయన ఆపగలిగితే అసిస్టెంట్ పైలట్ ఈ ఫైర్ అయ్యేది కాదు. పాప మొత్తం రెండుసార్లు ట్రై చేస్తే రెండుసార్లు ఊగిపోయి ఆపలేకపోయాడు. ఇది పైలట్ ఎప్పుడైతే ప్రొఫైల్ పడిపోయిందో మా ఇంజిన్ పడిపోయింది, బర్న్స్ డాష్ అయిపోయింది, గుద్దేసింది. గుద్దిన వెంటనే ఇన్సైడ్ పైలట్ ట్రై చేస్తాడు కానీ మంటలు వచ్చేస్తాయి కాబట్టి ఇంజిన్ ఆపేయగలిగితే బాగున్న ఆపలేకపోయాడు, మంటలు వచ్చాయి. ఈ విధంగా ఇంజిన్ రెండుగా మొత్తం విమానమే రెండుగా కూలిపోయింది. అందులో ఆరుగురు చనిపోతారు, ఏడుగురు బయటపడతారు. ఇది మొత్తంగా జరిగింది. జరిగి అప్పుడు వెంటనే బోస్ గారి తాలూకా టీం ఉంటుంది. వెంటనే ఒక అక్కడ నుండి తైవోకి హాస్పిటల్కి ఫోన్ చేసి పదిహేను నిమిషాల్లో రెండు మూడు గంటలకి జరిగితే మూడు పావు కల్లా తీసుకెళ్ళిపోతారు బోస్కి, బోస్ వర్గ వర్గానికి. అప్పుడు వెంటనే అక్కడ డాక్టర్ తయోసి, ప్రస్తుత అందరూ కూడా రెడీగా ఉంటారు. బోసు గారిని స్ట్రెచ్చర్ మీద ఎనిమిది మంది మోస్తారు ఆయనకి, అంత హెవీ మనిషి. ఎనిమిది మంది తీసుకెళ్ళి స్టార్ట్ చేస్తారు. ఇది మొత్తం మొత్తం బాడీ అంతా కాంఫర్ రాసి, క్యాంఫర్ గట్ట రాసి, మొత్తం ట్రీట్మెంట్ అంతా ఇంజక్షన్స్, నాలుగు క్యాంపర్స్ ఇంజక్షన్స్ కూడా ఇస్తారు. తర్వాత మొత్తం బ్యాండేజ్ కడతారు. బోసు గారికి రెండు వందల రెండు బై మూడు వంతులు కాలిపోయింది. అప్పుడు డాక్టర్ తసురాకి చెప్పారు, తసురాకి డాక్టర్ తయోసి యోషిమాకు, ఇతను ఇండియన్ చా గవర్నమెంట్లో చాలా ప్రముఖమైన గల వ్యక్తి, చంద్రబోస్ అంటారు. ఆ జపానీలో అతని చంద్రబోస్ అంటారు. చంద్రబోస్ ఇతను ఇతన్ని ఎలాగైనా కాపాడాలి, మాకు చాలా ముఖ్యుడు, చాలా ఇంపార్టెంట్ వ్యక్తి అని ఆయన చెప్తారు. ఎవరికి? ఈ మిలిటరీ వాళ్ళంతా వెళ్ళి. అందుకు అయినా కూడా ఈయన డాక్టర్ గారు తెలుసు ఎంత కాలిపోయిన తర్వాత కష్టం అని చెప్పి ఆయన ట్రీట్మెంట్ అంతా చేస్తారు. అయితే దా అప్పుడు కూడా ఆయన ఏమంటాడంటే, సుభాష్ చంద్రబోసు, నా వెనకతలు ఐఎన్ఏ ఐఎల్ఎల్ వస్తారు, వాళ్ళ ముందర ట్రీట్ చేయండి, తర్వాత నాకు ట్రీట్ చేయండి, వాళ్ళకి ప్రథమంగా ట్రీట్ చేసి రెండోసారిగా నన్ను అటెండ్ అవ్వండి, కానీ నన్ను ప్రప్రథమంగా అటెండ్ అవ్వకండి అని చెప్పి వాళ్ళ చికిత్స చేయకండి అని చెప్పి ఆ డాక్టర్ని ప్రాధేయపడుతుంటాడు. అయినా కూడా వీళ్ళంతా కలిసి ఆ హాస్పిటల్ స్టాఫ్ నర్స్తో సహా, సిరియా సిరిసిరి అనే నర్స్తో సహా అందరూ కలిపి ముప్పై మూడు మంది ఉంటారు. ఆ ముప్పై మూడు మందికి కూడా ఇతను ఇతను చంద్రబోస్ అని తెలుసు. అతను అడిగింది ఏంటంటే, మొట్ట నోరు ఎప్పి మిజ్ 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 అంటే నీరు, జపాన్లో భాషలో మిజ్ అని నీరు, వాటర్ వాటర్ మిజ్ అని అడిగారు. అదే అతను నోటంటే వచ్చిన మాట. అందరూ ఆ హాస్పిటల్లో సిక్స్త్ రూముల్లో అటుపక్క ఉన్న ఐదుగురు మామూలు గాయాలతో ఉండి కానీ ఏడుపు అది ఏడుపు కాదు, గోల గోల పెట్టేస్తున్నారు. సుభాష్ చంద్రబోసు ఇంత కాలిపోయినా కూడా చాలా కంప్లైంట్ చేయలేదు, కంపోస్టర్ చాలా కామ్గా డిగ్నిఫైడ్గా సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. ఈ విధంగా డాక్టర్ గారు తస్రుత అని సర్జను, అతని అసిస్టెంట్ డాక్టర్ తయోసికి అసి తనియోసి యోషిమాకి సీనియర్ మోస్ట్, అతను మిలిటరీ కల్నల్, అతను అతని అతనికి అసిస్టెంట్ ఉంటాడు. వీళ్ళిద్దరు కూడా అటెండ్ అవుతారు. నర్సెస్ కూడా అందరూ చాలా చక్కగా అటెండ్ అవుతారు. మూడు పావు నుండి రాత్రి ఏడు వరకు వీళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. అప్పుడు తస్రుతాకి చెప్తాడు, నాకు నువ్వు రాత్రంతా నా దగ్గర ఉండాలి అని చెప్పి కోరతాడు. అలాగే డాక్టర్కి తర్వాత ఇది చాలా డాక్టర్కి ఆశ్చర్యం కలుగుతుంది. అరే ఇంత పక్క రూమ్లో ఎంత ఏడుస్తున్నారు, ఇతనికి ఇంత కాలిపోయినా కొద్ది కూడా ఏ బాధ పడడం లేదు, ఎంత ఎంత ధైర్యవంతుడు, ఎంత ధైర్యాన్ని సంతరించుకొని పుట్టాడని ఆశ్చర్యపోతాడు ఇతను. ఇది జరిగితే అప్పుడు రహమాన్తో ఇతను ఏం చెప్తాడు, రహమాన్తో మాట్లాడే మాటలేంటి, రహమాన్ భాయ్ మీకు పెద్ద దెబ్బలు తగలేదు, మీకు బతకొచ్చు, నాకు చాలా దెబ్బలు తగిలి నన్ను బతకడానికి ఆస్కారం లేదు. ఒకవేళ నువ్వు భారతదేశం వెళ్తే చెప్పు భారతీయులకి బ్రిటిష్తో పోరాడడానికి కంటిన్యూ చేయమను, ఎంతో దూరంలో లేదు, స్వతంత్రం వచ్చేస్తుంది అని చెప్పిన నైన్టీన్ ఫార్టీ ఫైవ్ రెండు సంవత్సరాల దగ్గరలోనే ఉంది, ఆపకుండా పోరాటం చేయమని చెప్పు. ఈ ప్రాసెస్లో ఆ స్వతంత్ర కోసం పోరాటం కోసం నేను చేస్తున్న ప్రాసెస్లో నేను మరణించిపోతాను, ఆ మరణం కూడా దేశ స్వాతంత్రంలోనే మరణించానని చెప్పు అని చెప్పి ఆయన నిర్ద్వందంగా ఆ బతికిన కొద్ది క్షణాలు కూడా దాని స్వతంత్రం గురించి ఆలోచించి దాని అతని పేరు హబీబ్ రహమాన్తో చెప్తాడు. అలాగే నకామురాని వి నకామురా ఆయన దుబాసి ట్రాన్స్లేటర్ వచ్చాడు. ఆయన ట్రాన్స్లేట్ చేసినప్పుడు ట్రాన్స్లేట్ చేసినప్పుడు డాక్టర్ తయోషి అడుగుతాడు, మీరేమైనా వీలునామా ఇస్తారా అని అడిగితే, లేదండి నేనేమి వీలునామా ఇవ్వను, నా దగ్గర ఏమి లేదు, నేను ఏమి ఇవ్వను, మీరు ఎవరికైనా ఏమైనా చెప్పాలా? చెప్పాలండి, జపాన్ తాలూకా రాజుగారికి నా ధన్యవాదాలు తెలియజేయండి, మేజర్ జనరల్ అందరికి కూడాను నా ధన్యవాదాలు తెలియజేయండి, ఎందుకంటే వీళ్ళు నాకు చాలా మేలు చేశారు అని చెప్పి చెప్తాడు. అప్పుడు బాగా ఈ తసురాకి అడుగుతారు, రాత్రంతా మీరు ఉండాలి నా దగ్గరికంటే. ఈ తసురా వెళ్ళి భోజ డిన్నర్ తీసుకుని వచ్చేస్తాడు. వచ్చినప్పటికీ ఈలోపు ఒక డాక్టర్ ఈ రక్తం ఎక్కించాలి, నర్సు, సార్ సార్ నేను రక్తం ఎక్కించలేకపోతున్నా, నర్వ దొరకడం లేదు, మీరు రెండంటే ఆవిడ చిన్నపిల్లలకి డాక్టర్ అతను కాబట్టి అతను నర్వ చిన్నపిల్లలు పట్టుకోగలడు, ఇతను పట్టుకోగలడు అని వచ్చాడు. తీసేటప్పటికి రక్తం బ్లాక్ బ్లాక్గా వస్తుంది. ఆయన చెప్తాడు, ఇతను ఎక్కువ కాలం బతకడు అని, ఎంతో కాలం బతకడు, ఇతను చనిపోతాడు, బ్లాక్ రక్తం వస్తుంది అని చెప్తాడు. అక్కడికి తసురా ఏడు గంటలకి భోంచేసి వస్తాడు. డాక్టర్ తనయోసి అడుగుతాడు కదా, ఇవి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఎవరికంటే, మొత్తం మిలిటరీ వాళ్ళందరికీ, ఇండియన్ ఆర్మీ కూడా ఉన్న వాళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేయండి, అంతే తప్పితే నా దగ్గర ఇంకేమి లేదని చెప్తాడు. డాక్టర్ గారు, నా తలలో మొత్తం రక్తమంతా గుడి కట్టినట్టు అనిపిస్తుంది, నేను ప్రశాంతంగా నిద్రపోవడానికి ఒక ఇంజక్షన్ ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతాడు. అతను అప్పుడు ఇంజక్షన్ ఇస్తాడు. ఆ తర్వాత బోసు గారు మరి తిరిగి మాట్లాడడు. అదే ఆఖరి మాట. అదే ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం భౌతికంగా. కానీ మానసికంగా ఆయన ఆయన సిద్ధాంతం ఈ దేశానికి ఎంతో అవసరం. అతను అతను సిద్ధాంతాలతోనే జాతికి ఎక్కువ భాగం మేలు జరగడానికి ఆస్కారం ఉంది. Is a secularist, at the same time Chittaranjan Das Das తాలూకా శిష్యుడు. అతను చెప్పేది ఏమంటే చిత్తరంజన్ దాసు నూటికి తొంభై ఎనిమిది మంది ఉన్న ప్రజలకి మేలు జరగాలి, అప్పుడే ఈ దేశం అభివృద్ధి అవుతుందని, కొంతమందికి ఈ స్వతంత్రం కాదన్న నమ్మిన సిద్ధాంతం నమ్మిన చిత్తరంజన్ దాసు శిష్యుడు కాబట్టి ఇతని తాలూకా పాలసీ కూడా అదే.